అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన యొక్క నిర్ణయాలు ఎలా ఉండాలి, దేన్ని బేస్ చేసుకుని నిర్ణయాలు తీసుకోవాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి తన దైనందిక జీవితంలో చాలా డెసిషన్స్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేటంత వరకు ఆ రోజుకు ఉపయోగపడే నిర్ణయాలు అవ్వచ్చు, భవిష్యత్తు కోసం తీసుకునేటువంటి నిర్ణయాలు అవ్వచ్చు. అది వ్యక్తిగతంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, మానవ సంబంధాల విషయంలో ప్రతి దాంట్లో కూడా చాలా రకాల నిర్ణయాలు మనం తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఈ నిర్ణయాలు తీసుకునేటప్పుడు సెంటిమెంట్ని బేస్ చేసుకుని నిర్ణయాలు తీసుకుంటున్నావా, అంటే ఎమోషన్ బేస్డ్గా నిర్ణయాలు తీసుకుంటున్నావా, లేదు సెన్స్ ఉపయోగించి, వివేకాన్ని ఉపయోగించి, కామన్ సెన్స్ ఉపయోగించి నిర్ణయాలు తీసుకుంటున్నావా అన్నది చెక్ చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. భావోద్వేగాలతో తీసుకునేటువంటి నిర్ణయాలు అవి తాత్కాలికంగా ఉంటాయి. ఎవరైతే తెలివితేటలు ఉపయోగించి, వివేకం ఉపయోగించి నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాలు ఎప్పుడూ పర్మనెంట్గా ఉంటాయి. భావోద్వేగాలు ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండవు, అది శాశ్వతంగా కూడా ఉండవు. ఒక కోపం వచ్చినా, ఒక భయం వచ్చినా, ఒక ఆనందం వచ్చినా, ఒక ఆందోళన వచ్చినా ఇవన్నీ కూడా తాత్కాలికమైనవి. ఒక రోజు, ఒక గంట, లేదా ఒక కొన్ని నెలలు ఉంటాయి, తర్వాత పోతాయి. కానీ నిర్ణయం ఏదైతే తీసుకున్నావో ఆ నిర్ణయానికి వచ్చేటటువంటి పర్యవసానాలు మన జీవితాంతం అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. కామన్ సెన్స్ అంటే అర్థం ఏంటి? అప్పటికప్పుడు పరిస్థితికి అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి మనుషుల యొక్క తీరును బట్టి, మాటలను బట్టి మనం తీసుకునేటువంటి నిర్ణయాలు. అంటే ఆ కామన్ సెన్స్ ఉపయోగించి ఇప్పుడు ఈ మాట మాట్లాడితే ఏం జరుగుద్ది, ఈ నిర్ణయం తీసుకుంటే ఏం జరుగుద్ది, తను ఈ రకంగా ప్రవర్తిస్తున్నాడు, ఈ ప్రవర్తించేటటువంటి దానికి మన స్పందన ఎలా ఉంటే ఎలా ఉంటుందో, అలా ఉంటే ఎలా ఉంటుంది, ఈ నిర్ణయాలు తీసుకోవడమే కామన్ సెన్స్ అంటాం. అంటే మంచి చెడుల విశ్లేషణ, తొందరపాటు పడకుండా అన్నిటినీ అన్ని కోణాల్లోనూ ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోగలగటం, ఈ సామర్థ్యాన్ని మనిషి పెంచుకోవాల్సిన అవసరం ఉంది. కానీ చాలా దురదృష్టం ఏంటంటే ప్రస్తుత సమాజంలో ఎక్కువ నిర్ణయాలు ఎమోషన్ బేస్డ్గానే నడుస్తున్నాయి, సెంటిమెంట్ బేస్డ్గా జరుగుతూ ఉన్నాయి. కొన్ని అలవాట్లు అసలు మనం ఎందుకు చేస్తున్నామో కూడా మనకే అర్థం కాదు. ఏదో ఒక పడికట్టుగా, ఏదో ఒక మూఢ నమ్మకంగా కొన్నిటిని మనం చేసుకుంటూ పోతాం. దానివల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనం ఉండదు. అలాగనే అది చేయకపోతే ఏ విధమైన నష్టం కూడా రాదు. కానీ కనీసం దాని గురించి మన అవగాహన కూడా లేనటువంటి పనులు చాలా మనం చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, నువ్వు ఎదగాలి అని అంటే, నువ్వు ఉన్నతంగా ఉండాలి అని అంటే నీ నిర్ణయాలే దానికి కారణం అవుతాయి. అది తీసుకునేటువంటి నిర్ణయాల్ని మనం ఎంత కామన్ సెన్స్ ఉపయోగించి చేస్తున్నావు అన్న దాని మీద మాత్రం ఒక్కసారి మన దృష్టి పెట్టాలి. పెట్టినప్పుడే నీ జీవితం బాగుపడుతుంది. ఈరోజు చాలా విషయాల్లో మనం కంటిన్యూ చేయలేకపోవటానికి, అంటే ఏదైనా ఒక కెరీర్ని ఎంచుకుని ఆ కెరీర్లో చివరి వరకు కొనసాగపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనం వివేకం, తెలివితేటలు ఉపయోగించి నిర్ణయాలు తీసుకోకపోవటం, ఆ ఎంపిక చేసుకునేటువంటి లక్ష్యం ఎమోషనల్ బేస్డ్గా తీసుకోవటం, ఎవరో చేశారని మనం ఆ ఫీల్డ్ ఎంచుకోవటం, వాళ్ళు అలా చేశారు కాబట్టి నేను కూడా ఇలాగే చేయాలని నిర్ణయం తీసుకోవటం, లేదా తాత్కాలికంగా అప్పటికప్పుడు ఆ నిర్ణయం తీసేసుకుని ఆ కెరీర్ని ఎంచుకుని ముందుకెళ్ళిపోవటం. కొంత దూరం వెళ్ళిన తర్వాత నీకు అది ఎమోషన్ బేస్గా తీసుకున్నావు కాబట్టి దాని మీద ఏ విధమైనటువంటి క్లియర్ ఐడియా లేదా అది సాధించడానికి అవసరమైనటువంటి స్కిల్స్ నీ దగ్గర లేకపోవటం, అది సాధించడానికి అవసరమైనటువంటి ఆ పట్టుదల, తెగింపు నీ దగ్గర లేకపోవటం చాలా ప్రధానమైన కారణాల కింద మనం వెనక్కి వచ్చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మానవ సంబంధాల విషయంలో కూడా అప్పటికప్పుడు కలిగినటువంటి ఆ అట్రాక్షన్ కానీ, లేదా అప్పటికప్పుడు కలిగినటువంటి ఆ తాత్కాలికమైనటువంటి ఆ కోరికలు తీర్చుకునేటువంటి తనంతో కూడా చాలా వరకు మానవ సంబంధాలు ఏర్పడటం, ఏ ఆప్షన్ లేదు కాబట్టి ఇది ఉంది కాబట్టి కొనసాగించేటటువంటి పరిస్థితులు ముందుకెళ్ళటం, తర్వాత అది విచ్ఛిన్నం చేసుకోవటం, ఆ విచ్ఛిన్నం చేసుకునేటువంటి క్రమంలో చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కోవటం, ఇబ్బందులు కొని తెచ్చుకోవటం, లేదా కొన్ని సందర్భాల్లో దారుణాతి దారుణంగా మన క్రైమ్ వైపు కూడా వెళ్ళేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుత సమాజంలో. అందుకని నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం సమయం తీసుకోండి. ఎమోషనల్స్ తగ్గిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితికి రండి తప్పించి తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోవద్దు. అంటే ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటంటే ఎమోషన్ బేస్డ్ నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు, అవి తాత్కాలికమైనవే. ఆ నిర్ణయాలు మన జీవితాన్ని బాధిస్తాయి. మన నిర్ణయాలు మన జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలన్నా, బాధించకూడదన్నా, వెనక్కి తిరిగి తీసుకోకుండా ఉండాలి అని అన్నా ఖచ్చితంగా వివేకంతో, జ్ఞానాన్ని ఉపయోగించి, అనుభవాన్ని ఉపయోగించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరికైనా కామన్ సెన్స్ ఎలా వస్తుంది? పరిస్థితులను అవగాహన చేసుకోవటం, చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని గ్రహించటం, మనుషుల్ని అర్థం చేసుకోవటం, నీ జీవితం మీద నీకు ఒక క్లియర్గా ఒక ఐడియా ఉండటం, తప్పు ఒప్పుల విశ్లేషణ తెలుసుకోగలగటం, ఈ విధమైనటువంటి ఆ లక్షణాలు ఎప్పుడైతే పెంచుకున్నావో నువ్వు కామన్ సెన్స్ కలిగినటువంటి వ్యక్తిగా అంటావు. చాలామంది చెప్తారు అసలు కామన్ సెన్స్ లేదురా అని. ఎక్కడో అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి సింక్ అవ్వకుండా మాట్లాడేటువంటి మనుషులు ఉంటారు. మనం ఏదో ఒక డిస్కషన్లో ఉంటాం, సీరియస్గా ఉంటాం, మధ్యలో ఒక జోకేస్తారు. చాలా జావియల్గా ఉంటాం, అక్కడికి వచ్చి ఏదో ఒక సీరియస్ విషయం మాట్లాడుతూ ఉంటాడు. లేదా సమయం సందర్భం లేకుండా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకోకుండా ఎక్కడో ఎవరినో పరామర్శ చేయడానికి వెళ్తే అక్కడ నవ్వుతాడు, గట్టిగా ఫోన్ మాట్లాడతాడు.
ఏంటి అర్థం కానిటువంటి పరిస్థితులు ఉంటాం. అంటే ఆ కామన్ సెన్స్ అనేటువంటిది లేనటువంటి వ్యక్తులు చాలామంది ఈరోజు సమాజంలో ఉన్నారు. చాలా దురదృష్టకరమైన విషయం. ఇంట్లో కూడా, కుటుంబంలో కూడా చూస్తూ ఉంటాం. చాలా సీరియస్గా ఏదైనా వర్క్ చేసుకుంటూ ఉంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. సో కామన్ సెన్స్ ఉండదు వాళ్ళకి. సో ఆ వివేకం అనేది మనం అలవాటు చేసుకోవాలి. నువ్వు ఎదగాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు భావోద్వేగాల్ని నియంత్రించుకోవటం కానీ, అదుపులో చేసుకోవడం కానీ, మేనేజ్ చేసుకోవడం కానీ, ఇందులో ఏదో ఒకటి చేసుకోవాలి. ఎందుకంటే విపరీతమైనటువంటి భావోద్వేగాలను కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నా నీ ఆరోగ్యం పాడవుద్ది, లేనిపోయినటువంటి సమస్యలు వస్తాయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. సో మరీ దాన్ని కంట్రోల్ చేసేసుకోవడం కాకుండా ఎప్పుడు ఎంతవరకు ఉంచుకోవాలో భావోద్వేగాన్ని, ఎంతవరకు ఉంచుకొని దాన్ని సరి చేసుకోవాలనేటువంటి ఆ వివేకం అనేది మనిషి దగ్గర ఉండగలిగినప్పుడు భావోద్వేగాలు కూడా నేను పెద్దగా ఇబ్బంది పెట్టను. నిజంగా మనిషికి ఎమోషన్స్ లేకపోతే అసలు మనిషి జీవితంలో అర్థమే ఉండదు, ఆనందం ఉండదు, ఏది ఉండదు. ఎమోషన్స్ ఖచ్చితంగా ఉండాలి. కానీ ఆ ఎమోషన్ ఇది అనేటువంటి విషయం తెలుసుకోగలిగి ఉండాలి. ఆ ఎమోషన్ అనేది తాత్కాలికంగానే ఉంటుంది అనేటువంటి వాస్తవాన్ని కూడా తెలుసుకోగలగాలి. కానీ ఎమోషన్ బేస్లో వచ్చినటువంటి ఆ ప్రేమ లేదా కోరిక తీర్చుకునేటువంటి తత్వం ఏదైతే ఉందో అదే పర్మనెంట్ అని భావించినటువంటి వ్యక్తులే ఈరోజు సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. భావోద్వేగాలతో నిర్ణయాలు తీసుకోవద్దు. మనిషి బాగుండాలి అని అంటే అన్నీ ఆలోచించుకొని వివేకంతో తీసుకున్నటువంటి నిర్ణయాలు మాత్రమే బాగుంటాయి. ఎప్పుడూ కూడా నీ మనసు చెప్పిన దానికన్నా కూడా నీ మెదడు చెప్పిన దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే మనసు ఎమోషన్ బేస్డ్గా వెళ్ళిపోద్ది. మెదడు జ్ఞానాన్ని బేస్ చేసుకుని, వివేకాన్ని బేస్ చేసుకుని నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉంటుంది. తాత్కాలికంగా కొంచెం ఆనందం మనకు కలిగిన కొన్ని విషయాల్లో ఆ ఆనందాన్ని అంతటితోనే ఎంజాయ్ చేసి వదిలేయాలి తప్పించి ఆ ఆనందం పర్మనెంట్ అనేటువంటి దృష్టితో దాన్ని కొనసాగిస్తే మాత్రం సమస్యలు మనంతట మనమే కొని తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు సమాజంలో కూడా చాలా ఎక్కువ అవే చూస్తూ ఉన్నాం. ఏదో సరదాగా మొదలవుతుంది, కొంతకాలం ట్రావెల్ అవుతుంది, తర్వాత ఆ భావోద్వేగాల్లో వ్యత్యాసాలు వస్తాయి, గ్యాప్ వస్తుంది. గ్యాప్ వచ్చిన తర్వాత సమస్యలు సృష్టించుకోవడం అప్పుడు మొదలెడతాం. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకొని కామన్ సెన్స్ ఉపయోగించి నిర్ణయాలు తీసుకోండి. సెంటిమెంట్ ఉపయోగించి తీసుకున్నటువంటి నిర్ణయాలు తాత్కాలికంగా ఉంటే ఇబ్బంది గురి చేస్తాయనే విషయాన్ని మీరు గ్రహిస్తారని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.